Hello friends, welcome back to my channel. This is Sowjanya. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ ఒక చిన్న అప్డేట్, చిన్న వ్లాగ్. అది వ్లాగ్ అంటే వ్లాగ్ కూడా కాదు, చిన్న క్లిప్పింగ్ అంతే. ఇవాళ యాక్చువల్గా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి నేను బేసన్ rava idli చేశాను. అంటే బేసన్ అంటే శనగపిండి తర్వాత బొంబాయి రవ్వ కలిపి చేశాను అనమాట. శనగపిండి ఒక కప్పు, బొంబాయి రవ్వ ఒక కప్పు, పెరుగు ఒక కప్పు, తర్వాత దాంట్లో సాల్ట్, కొంచెం కొత్తిమీర, తర్వాత పచ్చిమిర్చి, తర్వాత జీడిపప్పు వేసుకుని, జీడిపప్పు అంటే మనం ప్లేట్స్కి అంటించేసుకోవడమే, పైన కనపడుతున్నాయి చూసారా, అలా ప్లేట్స్కి పెట్టుకోవాలి. ఇడ్లీ ప్లేట్ల మీద జీడిపప్పు పెట్టుకుని చక్కగా ఇడ్లీలు వేసేసుకోవడమే. కొంచెం వేసుకునే ముందు ఆ పిండి కలుపుకున్న తర్వాత, బ్యాటర్ కలుపుకున్న తర్వాత దాంట్లో కొంచెం బేకింగ్ సోడా కానీ ఈనో కానీ వేసుకోవాలి. నేను జిప్లాక్ రెడీగా పెట్టుకున్నాను. చల్లారిన తర్వాత నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను అనమాట. ఇదంటే ఫ్రోజన్ కూడా చేసుకోవచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు తినడానికి. ఒక రెండు ఒక వన్ మంత్ వరకు వాడచ్చు నేను ఫ్రోజన్లో పెట్టి, కానీ జనరల్గా అయిపోతాయి నెక్స్ట్ డేకే. ఇంకో వాయి కూడా వేస్తున్నాను, ఒకేసారి నేను వేసేసుకుంటాను. ఎందుకంటే ఇడ్లీ పాత్ర అస్తమాను తోముతున్నట్టే ఉంటుంది. అది తోమాలంటే వెరీ టఫ్ కదా, కొంచెం కష్టము ఇడ్లీ పాత్ర తోమాలంటే. సో అందుకే నేను ఒకేసారి ఎక్కువ ఇడ్లీలు వేసేసుకుని రెండు రోజులకి సరిపడేటట్టు వేసేస్తాను అనమాట. తర్వాత రెండు రకాల చట్నీస్ ఉన్నాయి నా దగ్గర. ఒకటేమో వేరుశనగుల చట్నీ, ఒకటేమో టమాటో కొత్తిమీర చట్నీ. ఆ రెండు రెడీగా ఉన్నాయి, నేనేం చేయక్కర్లా. తర్వాత ఇవన్నీ నా స్నాక్స్ మొన్న కొనుక్కొచ్చాము, నా కోసం అని కాదులేండి, పిల్లల గురించి అని. సరే కొంచెం సరదాగా డిన్నర్ అయిన తర్వాత డిజర్ట్ లాగా సరదాగా తింటారు అని చెప్పి కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ బ్రెడ్లు, డిఫరెంట్ డిఫరెంట్ పేస్ట్రీ టైప్లో అవి ఏవో కొనుక్కొచ్చాము రకరకాలుగా. సో అవన్నీ తీసుకొచ్చి నేను కౌంటర్ మీద పెట్టేశాను. లోపల పెడితే ఇంకా అలాగే ఉండిపోతున్నాయి. అవి తీసి వాడడం అంటే ఒకటో రెండో మిగిలిపోవడం, వేస్ట్ అవ్వడం అలా అయిపోతున్నాయి అనమాట. సో మార్నింగ్ నేను షేక్ చేసుకున్నాను, అందుకే బనా బనానా ఉంది అక్కడ. సో నేను స్పినాచ్ బనానా షేక్ చేసుకున్నాను, హాఫ్ బనానా వేసుకుని చేసుకున్నాను అనమాట. దాని తర్వాత నేను ఈ రోజు అయితే బీట్రూట్ కర్రీ చేయబోతున్నాను. కానీ ఇంక నేను ఆ వీడియో ఏం పెట్టట్లేదు. సో జస్ట్ మార్నింగ్ ఏంటంటే నేను రొటీన్లో నేను యాపిల్ సిడర్ వెనిగర్ అనేది ఇంక్లూడ్ చేసేసుకున్నాను. మార్నింగ్ లేవగానే కొద్దిగా వామ్ వాటర్లో యాపిల్ సిడర్ వెనిగర్ వేసుకుని తాగుతున్నాను అనమాట. తర్వాత ఈ కౌంటర్ మీద మ్యాంగో జ్యూస్ ఉంది కదా, ఇది ఇలాంటి మ్యాంగో జ్యూస్ కొనుక్కుంటే మనం లస్సీ చేసుకున్నప్పుడు కానీ దేంట్లో అయినా వేసుకుంటే చాలా బాగుంటుంది, ట్రై చేయండి. తర్వాత నాకు ఈరోజు కాఫీ అయితే బయట నుంచే వచ్చేసింది, నవ్వే తీసుకొచ్చింది డంకిన్ డోనట్స్ నుంచి, తాగాలి. మొత్తానికి అవి విశేషాలు. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే అప్డేట్స్ వస్తూ ఉంటాయి. మీకు ఇష్టమైనప్పుడు చూడండి, వీలైనప్పుడు సరదాగా చూడండి అంతే. ఇదేమి పెద్ద ఇన్ఫర్మేషన్ వీడియో ఏం కాదు, నేను సరదాగా పెడుతున్నాను అంతే. ఓకేనా? మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కూడా బాయ్ బాయ్.